సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ప్రమాణ స్వీకారానికి విదేశీ బృందం రావడం ఇదే తొలిసారి. రేపు రాష్ట్రపతి భవన్లో కార్యక్రమం. భారత యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆరు దేశాల నుంచి విదేశీ ప్రతినిధుల బృందం హాజరు కానుంది. సోమవారం రాష్ట్రపతి భవన్లో జరిగే ఈ కార్యక్రమంలో నేపాలు, భూటాన్, శ్రీలంక, మారిషస్, కెన్యా దేశాల ప్రధాన న్యాయమూర్తులు పాల్గొననున్నారు. అలాగే మలేసియా నుంచి ఓ బృందం రానుంది. విదేశాలకు చెందిన ఐదుగురు సీజేలు, ఆరుగురు న్యాయమూర్తులతో పాటు వారి కుటుంబ సభ్యులు కలిపి మొత్తం పదిహేను మంది అతిథులు హాజరు కానున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విదేశీ బృందం రానుండడం ఇదే తొలిసారి. అలాగే వీరంతా భారత రాజ్యాంగ దినోత్సవం నవంబరు ఇరవై ఆరున కార్యక్రమంలోనూ పాల్గొంటారు.
చాలా సంతోషకరమైన విషయమని తెలంగాణ పాట పార్టీ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ machcherla venkat reddy వీళ్లను మెచ్చుకుంటూ ఒక చురక పెడుతున్నాడు. అదేమిటంటే ఈ సుప్రీంకోర్టు జడ్జిలందరూ ఆయా దేశంలో ఉన్న పేద ప్రజల స్థితిగతులను పేదరికాన్ని ఎందుకు పోగొట్టుట లేదు? ఈ జడ్జిలందరికీ తెలివి లేదు. భారతదేశంలో పేదరికం పోవాలి అంటే పాటపాటి రావాలి. అదేమిటంటే పేదలందరినీ ఇరవై ఐదు ఏళ్ల వరకు ఫెయిల్ అనేది లేకుండా చదివిస్తాము. పాటపాటికే మీ ఓటు, machcherla venkat reddyకే మీ ఓటు. జై పాట పార్టీ, జై జై పాట పార్టీ.